Hi friends, welcome to the SRSSKR bulls. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి బోరెడ్డి శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారి గిత్తలు అయితే చూస్తున్నామండి. ఇప్పుడు ప్రస్తుతానికి వారి గిత్తల యొక్క లారీ అండి ఇది. జూనియర్ ఇంద్రసేనారెడ్డి, జూనియర్ వీర నరసింహారెడ్డి అండి. ఈ గిత్తలు వచ్చేసి ఎక్కడ నిన్న జరిగినటువంటి వేముల పెద్ద కొట్టాలా? లేదు లేదు, నిన్న జరిగినటువంటి మీర్జిగాన్పల్లి వేముల మండలంలో జరిగినటువంటి మీర్జిగాన్పల్లిలో రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయండి. Junior Indrasena Reddy, junior Veera Narasimha Reddy. BRKR bulls, Nandyal జిల్లా పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం జిల్లా వారి యొక్క గిత్తలండి ఇవి. మంచి పౌరుషం గల గిత్తలండి ఇవి. దీంట్లో విలువ వచ్చేసి అక్షరాల 45 లక్షలండి. గద్దర్ బుల్స్ పాతమల్లాయపల్లి గ్రామంలో నుంచి కొనుగోలు చేశారండి ఈ గిత్తలను. గద్దర్ బుల్స్ యొక్క ఓనర్ అండి దీని ఓనర్, అసలు ఓనరు. అక్షరాల 45 లక్షలకు బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారు కొనుగోలు చేశారండి ఈ గిత్తలను. వీటికి నామకరణం కూడా చేయడం జరిగింది. మంచి పౌరుషం కల గిత్తలండి ఇవి. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక మొదటి రెండు బహుమతులను కైవసం చేసుకుంటూ వస్తున్నటువంటి గిత్తలు వరుస పందాలలో. ఇంద్రసేనారెడ్డి, వీర నరసింహారెడ్డి అండి. సీనియర్స్ పశు పోషకులు కూడా అండి. Okay friends.